ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఒకటి బై ఏ, ఇరవై రెండు ప్యాకేజ్ తీసుకొచ్చిన ఘనత సుదర్శన్ రెడ్డి గారు. ఆయన హయాంలో దాదాపు కంప్లీట్ అయ్యి కొంత మిగిలి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి పేరు వస్తుంది, సుదర్శన్ రెడ్డి గారికి పేరు వస్తుందని ఆ ప్యాకేజీని ఆ ప్యాకేజీని పక్కన పెట్టిన సందర్భం. ఒక ఐదారు వందల కోట్లు పెడితే కంప్లీట్ అయ్యే ప్రాజెక్ట్ కూడా పక్కన పెట్టిన సందర్భం. ఇవాళ మేము వచ్చిన తర్వాత రెండు మూడు మార్లు రివ్యూలు చేసి ఆ మూడు ప్యాకేజీలు కూడా కంప్లీట్గా పరిపూర్ణంగా అయ్యే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇది మాకున్న చిత్తశుద్ధి. నిజామాబాద్కి పూర్వవైభవం రావాలి. Nizam Sagar silt and sedimentation తీసేస్తే ఇంకొక లక్షన్నర నుంచి ఇంకా పైనే ఎకరాలు పండించే నీరు అందించే అవకాశం ఉంటుంది. అది ఎంత వ్యయమైనా మేమందరం ముఖ్యమంత్రిని ఒప్పించి ఆ కార్యక్రమానికి పూనుకుంటాము. తద్వారా పూర్వ వైభవం నిజామాబాద్ జిల్లా అంటే వ్యవసాయ పరుల జిల్లా అనే విధంగా దాన్ని తీసుకొచ్చే ప్రయత్నము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. గుత్ప, అలీసాగర్ దాని కింద సబ్సిడరీగా ఉన్నాయి. అవసరమైన మరమ్మతులు చేస్తాం. నిజామాబాద్ వ్యవసాయ పరంగా నార్థన్ తెలంగాణలో ఒక మేటి డిస్టిక్గా మార్చాలనేదే మా అందరి ధ్యేయం. సుదర్శన్ రెడ్డి గారు మేము స్వతహాగా వ్యవసాయదారులం, అగ్రికల్చర్ అంటే మక్కున్న వాళ్ళం, అందుకే ఈ దోహదపడతా ఉన్నాము. నిజామాబాద్ జిల్లాలో వ్యవసాయంపై అవగాహన కలగాలని, వ్యవసాయం మీద దృష్టి సాధించాలని మేమందరం నిన్న మంత్రి గారిని, ప్రభుత్వాన్ని జిల్లాకు ఒక వ్యవసాయ కళాశాల కావాలనుకున్నప్పుడు తక్షణమే ప్రభుత్వం ఆమోదించిన సందర్భం. వ్యవసాయ కళాశాలతో పాటు నిజామాబాద్కు ఒక ఇంజనీరింగ్ కళాశాల తీసుకురావాలని ముందు నుంచి అడుగుతున్న సందర్భం. ఈ రెండు కూడా సాకారం చేసుకునే ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా నిజామాబాదు క్రీడాకారులకు పెట్టింది పేరు. చాలామంది క్రీడాకారులు తయారు చేసినట్టు నిజామాబాద్ జిల్లా. స్వతహాగా నేను కూడా కరాటలు ఇక్కడ నుంచి తయారయ్యాను. అందుకే నిజామాబాద్కి ఒక మినీ స్టేడియంతో పాటు ఒక ట్రాక్, సింథటిక్ ట్రాక్ కూడా మా అందరి కోరిక మేరకు శాంక్షన్ అయింది. ఒక మినీ స్టేడియం వస్తుంది, ఒక సింథటిక్ ట్రాక్ వస్తూ ఉంది. ఇండోర్ గేమ్స్ ఆడుకోవడానికి అధునాతన హంగులతో ఇండోర్ స్టేడియం కూడా కట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. పారిశ్రామిక పరంగా అభివృద్ధి చేయాలనేది నందిపేట దగ్గర ఉన్నటువంటి సెజ్ను కూడా ముందుకు తీసుకెళ్లాలని మా తపన. సుదర్శన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ వహించి పాతకాలంలో నిజామాబాద్ జిల్లా అంటే చెరుకుకి పెట్టింది పేరు, మళ్ళొక పరిశ్రమ స్థాపనకు వారు తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకొక షుగర్ ఫ్యాక్టరీని నిజామాబాద్లో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. మా ధ్యేయం వల్ల మాకు వచ్చిన పదవులు పదవులు కాదు, బాధ్యతలు. ఈ బాధ్యతలు ప్రతి క్షణం కూడా నిజామాబాద్ అభివృద్ధి కొరకే, నిజామాబాద్ జిల్లా సమూలంగా అభివృద్ధి పొందాలని, తెలంగాణ అన్ని రంగాలు అభివృద్ధి చెందాలని తాపత్రయంగానే ముందుకు పోతా ఉన్నాము. సుదర్శన్ రెడ్డి గారు ఈ వయసులో కూడా ఎన్ని మార్లు నిజామాబాద్కు వచ్చి వ్యవసాయ పరంగా వారు ఇచ్చే సలహాలు సూచనలు ఎప్పుడు ఇస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ప్రజలతో వచ్చిన బాధ్యత ప్రజలకే అంకితం చేయాలని ఆ బాధ్యతతోనే ముందుకు పోతున్నట్టు సందర్భం. ఇలా బీఆర్ఎస్ నాయకులు గుడ్డు మీద ఎంటిక ఈకలు లెక్క పెడతా ఉన్నారు, ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు. జిల్లాకు చేసిందేమో చెప్పరు. పదేళ్ల కాలంలో ఒక పరిశ్రమ తెచ్చారా? పరిశ్రమ ఒకటి తెచ్చారా? వ్యవసాయ పరంగా ఏదైనా ప్రాజెక్టు పూర్తి చేసినారా? ఒక ఎకరానికి అదనంగా నీరు ఇచ్చినారా? ఏమి ఇవ్వకుండా రైతులు నడ్డి విరిచి రైతులు ఆత్మహత్యలు కారకులైనటువంటి పార్టీలు ఇవాళ మొసలి కన్నులు కారుస్తూ ఉన్నారు. నేను మీ ద్వారా కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నా, మరి పదేళ్ల హయాంలో నిజామాబాద్ చేసింది ఒక గొప్ప కార్యక్రమం చూపండి. ఒక దశలో తొమ్మిది తొమ్మిది శాసనసభ్యులు ఉన్నారు వాళ్ళకి, ఒక మంత్రి, ఎమ్మెల్సీ ఇవన్నీ ఉండి కూడా జిల్లాకి ఏం చేశారో ప్రశాంత్ రెడ్డి గారు పోయిన శాసనసభ్యులు గత గతంలో ఉన్న శాసనం చెప్పగలరా? ఇది చేయకుండా ఇంకేదో చేశామని చెప్పుకునే మాయమాటలు చెప్తే ప్రజలు విశ్వసించరు. ఈ జిల్లాలో పరాస పని అయిపోయింది. మాకు పరిపూర్ణమైన నమ్మకం ఉంది. మేము ఉచిత బస్సు మొదలుకొని సన్న బియ్యాల వరకు ఇచ్చినట్టు సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలోనే అందరూ చర్చించుకున్న సందర్భం ఇవాళ. యావత్ దేశం తెలంగాణలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాల గురించి చర్చించుకుంటా ఉన్నారు, ఉచిత బస్సు గురించి చర్చిస్తూ ఉన్నారు, సన్న బియ్యం గురించి ఆరాధిస్తూ ఉన్నారు, ఏంటి కార్యక్రమం అని. రైతు బంధు, రైతు రుణమాఫీ గురించి ఆరాధిస్తూ ఉన్నారు, సన్న బియ్యాలకు ఇచ్చిన బోనస్ గురించి ఆరాధిస్తూ ఉన్నారు.
ఐదు వందలు అదనంగా సిలిండర్ మీద సబ్సిడీ ఇచ్చినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తా ఉన్నారు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం యావత్ దేశానికి దిక్సూచిగా మారింది. అన్నిటికి మించి రాహుల్ గాంధీ గారి యొక్క కల అయిన కుల సర్వే ఈ రాష్ట్రంలో జరిపి ఎవరు ఎంత శాతం ఉన్నారో చెప్పినటువంటి అఫీషియల్ డాక్యుమెంట్ ఇచ్చినటువంటి సందర్భం కాంగ్రెస్ పార్టీది. నలభై రెండు శాతం రిజర్వేషన్ లోకల్ బాడీలో, విద్యా ఉపాధిలో ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. మొన్న జరిగిన సిడబ్ల్యూ సమావేశాలు, మొన్న జరిగిన ఏ సమావేశం అహ్మదాబాద్లో తెలంగాణ సెంట్రిక్గా జరిగినవి. రాహుల్ గాంధీ ప్రసంగంలో అడుగడుగున తెలంగాణలో జరుగుతున్న